Audio Jungle.
మన పల్లె పడుచులంత చిందులు వేయంగా గల్లు గల్లు.
మంచి మంచి పూలేరి. వాడ వాడ వయ్యారాలతో వాయినాలిచ్చే. పాల పిట్ట సారే కోని కలలు వంచే. సాగిరారే చెలియా.
మన పల్లె పడుచులంత చిందులు వేయంగా గల్లు గల్లు.
ఈ బతుకమ్మ పండుగ అనేది మన తెలంగాణ సంస్కృతికి, సాంప్రదాయాలకి పెద్దపీట వేసే పండుగ. ముందుగా అందరికీ మా అందరి తరపున బతుకమ్మ, దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ పండుగలు అనేటివి మన పూర్వీకుల నుండి మనకు వచ్చిన ఒక సాంప్రదాయం. ఇది కూడా వాళ్ళు ఏంటి, పంచభూతాలను, వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా పండుగలకు మనం ఏమేం చేయాలన్నది వాళ్ళు మనకు ముందు చెప్పి ఉన్నారు. దాని ప్రకారమే మనము ఇప్పుడు ఈ బతుకమ్మ అనేది మనము రెండు రకాలుగా చేసుకుంటాము. ఒకటి దేవీ నవరాత్రులని, దేవిని 9 రోజులు వివిధ అలంకారములతో పూజించుకుంటాము. మరియు మన తెలంగాణ సాంప్రదాయం ప్రకారంగా మనము ఈ సమయంలో వచ్చే అన్ని పూలు అంటే తంగేడు, గునుగు ఇవన్నీ ఏంటి ఔషధ మొక్కలు. వీటితోని మనము బతుకమ్మల రూపంలో అందంగా పేర్చి అందులోనే అమ్మవారిని సృష్టించుకొని దానికి అమ్మవారిని ఆవాహన చేసుకొని మనం ఒక మంచిగా రంగురంగుల పూలతో అందంగా పేర్చుకొని ఆ బతుకమ్మలను పెట్టుకొని మనము అన్ని మన బంధాలకి, మన ప్రేమలకు అనుగుణంగా కొన్ని పాటల రూపంలో మనము వాటిని ఎంజాయ్ చేస్తూ పాడుకున్న తర్వాత వాటిని మనం నిమజ్జనం చేస్తాం నీళ్ళల్లో. ఈ నిమజ్జనం చేయడం వల్ల మనకి వర్షాలతోటి కొంచెం బ్యాక్టీరియా, వైరస్ ఇలాంటి ఆ నీళ్ళల్లో పేరుకుపోయి ఉంటాయి కదా. ఈ పువ్వులు అందులో మనం ఆ నీళ్ళల్లో నిమజ్జనం చేయడం వల్ల వీటిలో ఉన్న ఔషధ గుణాలతోటి నీళ్లు, కలుషితమైన నీరు స్వచ్ఛంగా మారుతాయి. ఇవన్నీ మనకు ముందు మన పెద్దలు ఈ సాంప్రదాయ ప్రకారంగా చెప్పారు. అలాగే మనం ఈ పండుగలకు చేసుకునే పిండి వంటలు కూడా మనకి ఎన్నో ఆరోగ్య సూత్రాలను అనుసరించి చెప్పారు. మనం ఈ పండుగకి ఏంటి సద్దులు అంటే మొక్కజొన్న, నువ్వులు, గోధుమ, పెసరపిండిలు ఇవన్నీ సద్దుల రూపంలో చేసుకొని అమ్మవారికి మనం నివేదిస్తాం. ఆ వాటిలో అన్నిటికీ మనకు అన్నీ మన ఆరోగ్యానికి అవసరమైన పోషకాలు కూడా అందుతాయి. ఇవన్నిటిని మనము ఈ పండుగలను, అసలు పండగ సాంప్రదాయం అనేది ఏంటిది, మన బంధాలను బలోపేతం చేసుకోవడానికి, మన ఆత్మీయతను పంచుకోవడానికి, ప్రేమలను అందరి నుండి పొంది మనం ఇంకా ఏంది ముందు ముందు అంటే ఎవరికి వారు ఉండే ఈ ఇప్పుడు ఏమైంది, అందరు చిన్న చిన్న కుటుంబాలు అయిపోయినాయి. ఈ పండుగల రూపంలోనైనా మనం అందరం కలుసుకొని మన ఆనందాలను, మన సంతోషాలను మనం వ్యక్తపరుచుకుంటుంటే మన ఆయుష్ కూడా బాగా పెరుగుతుంది. మనం కూడా ఆరోగ్యంతో ఉంటాము. ఆరోగ్యవంతమైన ప్రజలతోనే కదా దేశం అభివృద్ధి సాగేది. అందుకే ఈ పండుగలను మనము మన భావితరాలకు కూడా ఈ సాంప్రదాయాలను చెప్పి మనం వారిని కూడా ముందుకు నడిపించుకెళ్ళాలనే ఉద్దేశంతో మా వాగేశ్వరి కళాశాలలో పిల్లలందరి చేత బతుకమ్మలను పేర్పించి వాళ్ళకి పండుగ ప్రాముఖ్యత ఏంటో తెలియజెప్పాలని, వారిలో కూడా ఏంటంటే ఒక ఐక్యత, అందరం కలిసి చేస్తుంటే ఐక్యత అనేది వస్తుంటుంది కదా, దానితోని వారిలో కూడా ఉత్సాహము ఇవన్నీ కలగాలని మా వాగేశ్వరి కళాశాల యాజమాన్యం తరపున ప్రతి సంవత్సరము మేము ఈ బతుకమ్మ సంబరాలను చాలా ఘనంగా చేసుకుంటున్నాము. దానికి మా ప్రిన్సిపల్స్, మా faculty and non teaching faculty అందరూ మాకు చాలా కోఆపరేటివ్గా ఉంటున్నారు. అందుకు మేము దీన్ని విజయవంతంగా నిర్వహిస్తున్నాము. అందరికీ, ఇందులో పాల్గొన్న అందరికీ, పిల్లలకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.